హరి ఓం, అందరికీ నమస్తే. సాక్షాత్ బ్రహ్మదేవుని దగ్గర ఉన్నటువంటి వేదాలు దొంగలించబడ్డాయని మీలో ఎంతమందికి తెలుసు? శ్రీ మహావిష్ణువు దశావతారాల కంటే ముందు ఇంకొక అవతారం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? నాకు విద్యాబుద్ధులు ప్రసాదించే సరస్వతి మాతకు కూడా గురువు ఉన్నారని మీలో ఎంతమందికి తెలుసు? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం కావాలంటే నా యొక్క ఈ వీడియో కంప్లీట్గా చూడండి. దొంగలింపబడిన వేదాలను తీసుకురావడానికి శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారమే హయగ్రీవ స్వామి అవతారం. ఆ యొక్క హయగ్రీవ స్వామి శ్రీలక్ష్మీ మాతతో కలిసి వెలిసినటువంటి దేవాలయం మనకి ఉప్పల్లో ఉందనే సంగతి మీలో ఎంతమందికి తెలుసు? ఉప్పల్ నుంచి వరంగల్ వెళ్ళే దారిలో చెరువుకి, నల్ల చెరువుకి పక్కన ఉన్నటువంటి ఈ దేవాలయ ప్రాంగణాన్ని చేరుకోవడానికి అక్కడ డీసీఎం స్టాండ్ పక్క నుండి మనకి దారి అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ప్రధాన ఆలయం. ప్రధాన ఆలయంతో పాటుగా ఇక్కడ కొన్ని ఉప ఆలయాలు ఉన్నాయి. అందులో శ్రీ విఘ్నేశ్వరుడు, సరస్వతి మాత, శ్రీ రేణుక ఎల్లమ్మ మరియు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇదే ఆ విశాలవంతమైన దేవాలయ ప్రాంగణం.
దేవసోమః అభిచంద్ర ఆపూయమానగః.
ఆ ప్రధాన ఆలయానికి ముందున్నటువంటి విఘ్నేశ్వరుడు మరియు సరస్వతి మాత యొక్క దర్శనంతో ఆ యొక్క దేవాలయంలోనికి అడుగు పెట్టడం జరుగుతుంది.
ప్రవర్తనామానస్య బ్రహ్మపాదే
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది సుందరమైనటువంటి శ్రీ లక్ష్మి సమేత హయగ్రీవ స్వామి వారి యొక్క రూపం. ఆ ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి ముఖద్వారానికి నరసింహస్వామి, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కొన్ని రూపాల యొక్క చిత్రాలు అక్కడ శిలలపై చెక్కారు. చూడడానికి ఎంతో కనువిందు చేస్తూ ఉంటాయి ఆ రూపాలు. ఆ తేజోవంతమైన శ్రీ హయగ్రీవ స్వామి యొక్క రూపాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. మనం పఠించేటువంటి లలిత సహస్రనామాలను అగస్త్య మహామునికి ఉపదేశించింది కూడా హయగ్రీవ స్వామి. మనం శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి ఏదైతే జరుపుతుంటామో అదే రోజు స్వామివారి యొక్క జన్మతిథి హయగ్రీవ జయంతి కూడా అదే రోజు నిర్వహించడం జరుగుతుంది. సాక్షాత్ సరస్వతి మాతకి గురువు అయినటువంటి శ్రీ హయగ్రీవ స్వామి యొక్క దేవాలయాన్ని మీరు కూడా మీ పిల్లలతో సందర్శించండి.
జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ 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 త్రిదండి రామాను చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. భగవద్బంధులారా, లాక్డౌన్ కంటే ముందు ఇక్కడున్న అమ్మవారు సునీతమ్మవారు ఒక గురువు ఆశ్రయించి తర్వాత ఆమె తలుచుకొని వాళ్ళంతా కలిసి ఎంతో శ్రమ కూడుకొని ఈ స్వామివారిని ఇక్కడ నిలబెట్టారు. నాలుగేండ్ల ఇది ప్రతిష్ట అయ్యి. కాబట్టి ఈ భగవంతుడు ఏంటంటే ఒక రాక్షసుణ్ణి, వేదాలు దొంగిలించిన రాక్షసుడు కూడా గుర్రం తలతోటే ఉంటాడు. కాబట్టి అతన్ని సంహరించడానికి సాక్షాత్తు విష్ణువే తన ఐగ్ర ఆ గుర్రం తల, అతనికి ఏముందంటే వరమైన శాపమైన అదే ఉంది. ఏంటంటే గుర్రం తల ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళే నన్ను సంహరించాలంటే అప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తే ఆ ఐగ్ర స్వరూపం గుర్రం తలతోటి వచ్చి ఆ రాక్షసుని సంహరించి మళ్ళీ వేదాలను బ్రహ్మకిచ్చి ఉండడం. అట్లాంటి ఈయన శ్రావణ శుద్ధ పూర్ణం నాడు ఈయన ఆవిర్భావం జరిగింది. ఈయన విష్ణుమూర్తి అవతారం కాబట్టి శ్రవణ నక్షత్రం ఈయనకి. మన ఆలయంలో ప్రత్యేకించి ప్రధాన ఆలయం ఇదే ఆలయము. ఇతను మొత్తము జ్ఞానస్వరూపుడు, వేదస్వరూపుడు కాబట్టి ఈ పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు, యువతరానికి కూడా ఈ విద్య చాలా ఆదా విశేషమైనది. విద్య వల్ల ఏంటంటే సమాజాన్ని తెలుసుకోవచ్చు, జీవిత జీవితంలో ఎలా బతకాలో మనం మెలుగువచ్చు. కాబట్టి అట్లాంటి గొప్ప అయిన స్వామి గురించి మనం తెలుసుకుందాము. మరి మొన్ననే శ్రీ పంచమి, ఈయన సాక్షాత్తు సరస్వతమ్మకే గురువు, ప్రపంచ విశ్వానికే గురువు కాబట్టి, సరస్వతమ్మ గురువు కాబట్టి మొన్న బసంత పంచమి అత్యంత వైభవంగా జరుపుకున్నాం. నిన్న రథసప్తమైంది. సూర్యభగవానుడు ప్రకృతి సూర్యుల్లో విశ్వంలో సూర్యుడు లేనిది ఏమీ లేదు. ఆహారం కానీ మనకు నిత్యము అన్నం కానీ ఏది కావాలన్నా సూర్యుడుగానే ఉంటుంది. సూర్యరశ్మి చాలా పవిత్రమైంది కాబట్టి ఆ భగవంతుడిగా మనం కొలుస్తాము. పురాతనమైన సాంప్రదాయం ఇది, సనాతనమైన సాంప్రదాయము, మన హిందువుల సాంప్రదాయం కాబట్టి మనం ఇవన్నీ నిన్ననే అత్యంత వైభవంగా సూర్య ఆరాధన చేసుకున్నాం. మేము స్వామివారికి లఘుపూర్వకంగా సుదర్శన హోమం చేశాము. అదేవిధంగా రేపు మంగళవారము అత్యంత వైభవంగా గ్రామదేవత కూడా మనకు పరిరక్షిస్తుంది మన గ్రామాన్ని, ఉప్పల్ గ్రామాన్ని. కాబట్టి గ్రామదేవత అయిన ఎల్లమ్మ ఉంది, సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కుజదోషాలు దోష నివారించడానికి. కాబట్టి ఇట్లాంటి అత్యంత వైభవమైన ఈ ఆలయానికి రండి, దర్శించుకోండి. ఇక్కడ కూడా హైదరాబాద్ ద్వారా రోడ్లు కూడా అవుతున్నాయి. మనకు ఉప్పల్ డిపో నుంచి టూ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. అదేవిధంగా ఉప్పల్ బ బస్ స్టాండ్ నుంచి టూ కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఇక్కడ న్యూరో హాస్పిటల్ ఉంది, దాని ఎదురుగా వాహనాలు ఉన్నాయి, డీసీఎం, అక్కడి నుంచి కూడా రావచ్చు. జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః.
జయ శ్రీమన్నారాయణ. ఎల్లమ్మ దేవత గ్రామ దేవత. నిత్యము మంగళ మంగళవారాలు అమ్మవారి యొక్క అభిషేకములు, అలంకరణ, తీర్థప్రసాద గోష్ఠి ఉంటుంది. నాగదేవత సుబ్రహ్మణ్య స్వామి, సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి స్వరూపము. అక్కడ కూడా రేపు అలంకరణ, అభిషేకాలు ఉంటాయి. తీర్థప్రసాద గోష్ఠి ఉంటుంది. భక్తులు ఎవరైనా వచ్చి వాళ్ళ యొక్క పేరు నమోదు చేసుకొని నిత్య గోత్రనామాలు కూడా చేయించుకోవచ్చు. తిరిగి ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని సందర్శించుకొని వెళ్తారు. అంత మిరాకిల్స్, అద్భుతాలు జరుగుతుంటాయి ఈ ఆలయంలో. విశేషంగా దర్శించండి, స్వామివారి అనుగ్రహం పొందండి. జై శ్రీమన్నారాయణ.